Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో మిగిలిపోయిన అన్నంతో ఒక అమేజింగ్ రెసిపీ చేయబోతున్నాను. మిగిలిన అన్నంతోనే కాదు, వేడివేడి అన్నంతో కూడా చేసుకునే ఈ recipe egg fried rice lunch బాక్స్లోకి చాలా పర్ఫెక్ట్ రెసిపీ. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ. పిల్లలకు లంచ్ బాక్స్లో పెడితే ఒక ముద్ద కూడా వదిలిపెట్టరంటే నమ్మండి. చాలా ఈజీ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా మరి? ముందు ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఎగ్స్ కూడా పగలగొట్టి అందులోనే డైరెక్ట్గా వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసుకునేటప్పుడు ఆయిల్ మాత్రం చాలా హీట్గా ఉండాలి. అప్పుడే మనకి ఎగ్ చాలా ఫ్లఫీగా అండ్ నీసువాసన రాకుండా ఉంటుంది. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఎగ్స్ని కదపకుండా ఉంచాలి. ఇలా ఒక సైడు కొద్దిగా వేగాక రెండో వైపు తిప్పి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఎగ్ మంచిగా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరో మరో రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఎగ్గు నుంచి నురుగులు వచ్చేటప్పుడు half tablespoon soya sauce వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను వేసుకొని కలుపుకోవాలి. రైస్ ఉండలు లేకుండా చూసుకోవాలి.
రైస్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ పైననే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో one and half tablespoon salt వేసుకొని మరొకసారి బాగా కలిపి ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు ఏంటి, పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు, నోరు టేస్టీగా లేనప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాలలో చేసుకునే ఈ రైస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనండి, మరో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.